Hello, hi, welcome back to Madhavi's kitchen. Madhavi కిచెన్లో మొన్న చూపించాను కదండి, భీమవరం నుంచి ప్రాన్స్ తెచ్చుకున్నాము. తెచ్చుకున్న తర్వాత ఒక ప్యాకెట్ ఇప్పేసి ప్రాచీన కాలం అంటే మా మమ్మీ ఎక్కువ చేసేది ఆ వెరైటీ చేశాను టమాటోస్తో. అది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ ప్రాన్స్కి ఆ టమాటో పులుపు పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో మేము చిన్నప్పటి నుంచి ఎక్కువ అదే తినేవాళ్ళం అనమాట, ఆ టేస్టే ఎక్కువ. తర్వాత ఈరోజు ఇంకో వెరైటీ అనమాట. మనం అప్పుడు టమాటోస్తో చేసాం కదా, ఈరోజు గోంగూర. సో ఫ్రెష్ గోంగూర తీసుకున్నాం అనమాట. గోంగూర ప్రాన్స్, గోంగూర చికెన్, గోంగూర రొయ్యలు, అసలు చాలా బాగుంటుంది ఆ టేస్ట్. మీ అందరికీ తెలుసు అనుకుంటున్నాను. అయితే నేను ఏ విధంగా చేస్తాను, నా style of making gongura prawns ఎలా చేస్తానో చూపిస్తాను. దానికి మాత్రం పుల్లటి గోంగూరే తీసుకోవాలండి. అసలు నేను తెల్ల గోంగూరే తీసుకోను, ఎందుకో నాకు తెల్ల గోంగూరలో ఎక్కువ జిగురు వచ్చేస్తుంది, ఆ టేస్ట్ ఉండదు అనిపిస్తుంది. పుల్లటి గోంగూర అంటేనే పుల్లగా ఉండాలి, మన కూర పుల్లగా ఉండాలి. అందులో కొద్దిగా నూనె ఎక్కువ వేసుకోవాలి, కొద్దిగా మెంతి పౌడరు, కొద్దిగా కారం, ఉప్పు అలా వేసుకుంటే అందులో మనం చికెన్ వేస్తే చికెన్ ఫ్లేవరు, మటన్ వేస్తే మటన్ ఫ్లేవరు, మళ్ళీ మన ప్రాన్స్ వేస్తే ప్రాన్ ఫ్లేవరు. గోంగూర తలకాయ కూర కూడా చేస్తారండి. నాన్ వెజ్కి ఆ పుల్లదానికి అంత రిలేషన్ ఉంటుంది అనమాట. సో నా style of making gongura prawns ఎలా తయారు చేయాలో చూద్దాము. దానికి నేను ఒక హాఫ్ కిలో రొయ్యలు, హాఫ్ కిలోకి 1 కేజీకి 1 కేజీ ఉంటాయి అనుకుంటా. ఇది 1 కేజీ ఉంటుందండి రొయ్యలు. సో నేను దీనికి ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటున్నాను, ఎందుకు అంటే గోంగూర పుల్లగా ఉంటుంది, మరి ఆ పులుపుని బ్యాలెన్స్ చేయాలంటే కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ పడతాయి. అయితే నా స్టైల్లో నేను కొంచెం ఎక్కువ వేసుకుంటాను, మీకు కనుక నచ్చకపోతే కొంచెం తగ్గించుకోండి. నా స్టైల్ ఆఫ్ మేకింగ్ చూపిస్తున్నాను అనమాట. సో గోంగూర మాత్రం పుల్లటి గోంగూర, మళ్ళీ చిన్న చిన్న ఆకులు, ఇంతింత ఆకులే తీసుకోండి, మరి పెద్ద పెద్ద ఆకులు తీసుకున్నా బాగోదు. చిన్న చిన్న లేత ఆకు ఎర్ర గోంగూర తీసుకొని మంచిగా కొయ్యాలి. చాలా టైం పడుతుంది, అది తీరిగ్గా టీవీ చూస్తూ కోసుకోవాలి. కోసుకున్న తర్వాత మంచిగా శుభ్రంగా కడగాలి, దానిలో ఇంత తీసుకుంటుంది. తర్వాత ఇలా నీళ్లు పోయే ఫిల్టర్లో ఇలాంటి జల్లి గంటలో పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. రొయ్యలు తీసుకోవాలి. రొయ్యలు పొట్టు వలసింది తీసుకున్న తర్వాత దీనికి పైన కట్ చేసి ఇక్కడ ఒక నర్వు ఉంటుంది, నేను ఆల్రెడీ మీకు చూపించాను, అది తీసేసుకోవాలి. అన్నిటికీ ఈ పైన ఉండే నర్వు శుభ్రంగా తీసేసి పక్కకు పెట్టుకోవాలి. ఉల్లిపాయలు కోసి పెట్టుకోవాలి, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇవన్నీ కామనే కదా. ఇంకా ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం రండి. స్టవ్ మీద పొయ్యి మన బాండి అయితే పెట్టేశాను. ఫస్ట్ ఇది వేడయ్యే లోపల మనం ఏం చేయాలంటే ఇందులో ఫస్ట్ నూనెలో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ మెంతులు అండి. మెంతులు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అయితే నా దగ్గర వేయించిన మెంతులు ఉన్నాయి. మెంతులు కొద్దిగా వేడి చేసుకుంటే వేగుతాయి అనమాట. ఆ వేగినవి అయితే ఈజీగా పౌడర్ అయితే, అందుకని మెంతి పౌడర్ అయితే ఫస్ట్ చేసుకుంటున్నాను. గోంగూర కానీ ఏ పుల్లటి ఏ పులుసు చేసినా, పుల్లటి ఏవి చేసినా, చింతపండుతో చేసినా, మామిడికాయతో చేసినా ఏదైనా కొద్దిగా మెంతులు తగిలిస్తే పుల్లకి మన ఈ చేదుకి కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. సో అందుకని కొద్దిగా మెంతి పౌడర్ అయితే ముందు పట్టుకుంటున్నా. మెంతి పౌడర్ పట్టేసానండి, మంచిగా ఫ్రెష్ మెంతి పౌడరు, చాలా ఫ్రెష్ స్మెల్, చాలా బాగుంటుంది. సో ఆయిల్లో ఫస్ట్ మెంతి పౌడరే వేద్దాం, కొంచెమే వేయండి. తర్వాత కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. మీరు మెంతుల్లోనే కొద్ది జీలకర్ర వేసి మెంతి జీలకర్ర పౌడర్ కూడా ఒకేసారి పట్టేసుకోవచ్చు, అలా కూడా బాగానే ఉంటుంది. జీలకర్ర వేగంగానే ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఇందులో మనము కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసేద్దాం. తర్వాత కరివేపాకు, వేసి బాగా ఎర్రగా అయ్యే వరకు వేగనివ్వాలండి. దీన్ని వదిలేసేయాలి. కొద్దిగా ఉప్పు వేస్తే మాత్రం తొందరగా వేగుతుంది. సో కొద్దిగా గళ్ళుప్పు వేసేద్దాం. సో కొద్దిగా ఉల్లిపాయలకి సరిపోయినంత గళ్ళుప్పు మాత్రమే ఇక్కడ వేసాను అనమాట. వేసి ఇవి బాగా వేగి దగ్గరకు వచ్చే వరకు వేగనిద్దామండి. ఎర్రగా వేగాలి ఉల్లిపాయలు. కూర మొత్తం ఈ ఉల్లిపాయలు ఎర్రగా వేగే దాని మీదే ఉంటుంది. అలాగే ఇప్పుడు ఇవి వేగే లోపల మనము ఇంకో స్టవ్ మీద బాండి పెట్టుకుందాం. ఈ బాండి పెట్టుకొని ఇందులో కొద్దిగా నూనె వేసుకున్నాను. ఇందులో కొద్దిగా పసుపు వేసుకున్నాం అనమాట. ముందు పసుపు వేసుకొని కొద్దిగా ఈ పసుపు నూనెలో వేగిన తర్వాత ఇందులో గోంగూర వేసేద్దాం. గోంగూర మెత్తగా మెదగాలి, మనము కట్ చేయక్కర్లేదన్నమాట ఈ కర్రీకి మాత్రము. గోంగూర ఇక్కడ ఉంది కదా, గోంగూరని ఈ పసుపు వేసిన ఆయిల్లో మొత్తం కట్ చేయక్కర్లేదు, ఆకులు ఆకులు వేసేయచ్చు, ఎందుకంటే ఇవి లేత ఆకులు కాదు కాబట్టి. ఇది 20 రూపాయలు గోంగూర అండి. అంటే మనకి 10కి 3 ఇస్తానని 20కి 7 ఇచ్చారు కాబట్టి సో 7 కట్టలు అంటే 20 రూపీస్ గోంగూర అన్నమాట. చిన్న ఆకులు ఉండేది తీసుకోవాలి, బాగుంటుంది టేస్ట్. ఎప్పుడైనా చిన్న ఆకులు తీసుకోవాలి. ఇంకా దీన్ని మగ్గనిద్దాం మనం.
గోంగూర చూసారా ఎలా మగ్గిపోతుందో, ఎంత ఫాస్ట్గా అసలు ఇలా వెయ్యడం ఆలస్యం. అయితే ఇలా మగ్గేటప్పుడే కొంచెం మెల్ల మెత్త మెత్తగా ఇట్లా అనుకుంటే సరిపోతుందండి, కష్టపడి కట్ చేయాల్సిన పని లేదు, ఏమీ లేదు. ఇందులో కూడా కొద్దిగా ఉప్పు వేస్తే బాగుంటుంది. పసుపు ఉప్పు, ఉప్పు వేయలేదు ఇంకా నేను, ఉప్పు వేసేస్తా కొంచెం. కొద్దిగా గళ్ళుప్పు ఇప్పుడు వేసేస్తున్నా ఒక స్పూన్. పులుపు కదండి, పులుపులోకి కొద్దిగా ఉప్పు కారాలు ఎక్కువ పడుతూ ఉంటాయి. సో అందుకని మనము ఇంకా బాగా మెత్తగా అయ్యి కొంచెం ఇలా మెదుపుకుంటే మెత్తగా అయిపోయే ఆ స్టేజ్ వరకు పొయ్యి మీదే ఉంచుదాము. ఉంచి మెత్తగా అవనిస్తూ ఉందామన్నమాట. ఈ లోపల మన కర్రీ రెడీ అయిపోయాక అందులో డైరెక్ట్ ఇంకా వేసేయడం. ఎంత గోంగూర వేస్తే ఎంత కొంచెం అయింది చూడండి. కానీ గోంగూర కొద్దిగా అయినా కూడా దాని టేస్ట్ మాత్రం చాలా క్వాంటిటీకి సరిపోతుంది. ఎందుకంటే ఉప్పు కారాలు ఎక్కువ దీనికి కావాలి కదా పులుపుని బ్యాలెన్స్ చేయడం కోసం. సో ఎప్పుడు కొనేటప్పుడు ఇది మీది ఎర్ర గోంగూరనా కాదా అని తెలుసుకొనే కొనండి. ఎర్ర గోంగూరే తీసుకోండి, పులుపుగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. సో మూత పెట్టి మరీ మగ్గిస్తున్నాను, ఎందుకంటే మనకు మెత్తగా అవడం అవసరం కాబట్టి. సో ఇంకా ఉల్లిపాయలు ఎక్కడి వరకు వచ్చాయో చూద్దాం. ఉల్లిపాయలు ఇంకా ఎర్రగా వేగాలి. సో వేగే వరకు ఉంచి ఆ తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అది వేద్దాము. ఇప్పుడైతే ఇంకా ఇంకా ఎర్రగా వేగడానికి టైం ఉంది, అవనిద్దాం. మన గోంగూర ఎక్కడి వరకు వచ్చిందో చూద్దామా. ఇదిగోండి, మంచిగా మెత్తగా ఎలాగ అయిపోయిందో, ఏదో మనం పేస్ట్ చేసినట్టే. ఊరికి ఇలా అనుకుంటే చాలు. లేత గోంగూర కట్ చేయని కూడా అవసరం లేదు, చూసారా ఆకులే తెలియట్లేదు. కానీ ఇలా ఇలా మెదుపుకుంటూ ఉండండి, అప్పుడే తీగలు తీగలుగా ఆకు ఆకుగా లేకుండా ఉంటుంది. లేదు మీది చాలా పెద్ద పెద్ద ఆకులు అంటే మాత్రం ఇది చల్లారిన తర్వాత మిక్సీలో ఒక్కసారి తిప్పుకున్నారంటే కూర మొత్తం ఇంకా బాగుంటుంది. అలా చేసుకోవచ్చు, లేదంటే ఇంతవరకు చాలండి. ఇలా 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 మెదుపుకుంటే కూడా సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చు, ఇంకెక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఈ స్టేజ్లో ఇంకా స్టవ్ ఆపేసాను. దీన్ని ఇలా పక్కకు పెట్టేసేద్దాం. ఇక్కడేమో ఉల్లిపాయలు ఇలా వేగుతున్నాయి అన్నమాట. చెప్పాను కదా, ఉల్లిపాయలు మాత్రం మీకు కావాల్సిన క్వాంటిటీలో వేసుకోండి. నాకు మాత్రము ఎక్కడైతే మనము చింతపండు కానీ ఈ గోంగూర కానీ ఇలాంటివి వేస్తామో ఆ పులుపు దగ్గర కొద్దిగా ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనమాట. నాకు పర్సనల్ ఇంట్రెస్ట్ అది, మీకు ఎలా కావాలో అలా వేసుకోండి. సో దీనికి తగినంత పసుపు, గోంగూరలో కూడా వేసాం కదా మనం కొంచెం పసుపు, ఇందులో పసుపు వేస్తున్నాము. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక పెద్ద స్పూను వేస్తున్నాం అనమాట.
ఇంకా వేసానండి. ఇంకా ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మాత్రం పచ్చి వాసన పోయేంతసేపు జాగ్రత్తగా వేయించుకోవాలి. అది పచ్చివాసన పోకుండా ఇంకో ఇంగ్రీడియంట్ వేసామంటే అది పచ్చి పచ్చిగా అలాగే ఉంటుంది. సో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మాత్రం బాగా ఎర్రగా వేగే వరకు వేగిన తర్వాత చూపిస్తాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా వేగిపోయిందండి. ఇంక ఇప్పుడు ఇందులో మన ధనియాల పౌడర్ వేస్తున్నాను. ధనియాల పౌడర్ కొద్దిగా వేగనివ్వాలి. ధనియాలకి ఉన్న పచ్చి వాసన పోయే వరకు వేగనివ్వాలి. ఇది కొద్దిగా వేగంగానే మన పచ్చి రొయ్యలు వేసేయడమే అనమాట. ఇంకా గోంగూర దగ్గర అయితే ఇంకా స్టవ్ ఆపేసాను నేను. గోంగూర ఇంకెక్కువ మగ్గాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఇక్కడ కూడా ఈ రొయ్యల్లో కూడా కొద్దిగా కలిపి ఉడకాలి కదా. ధనియాల పౌడర్ వేసేసాను. ధనియాల పౌడర్ కొద్దిగా పచ్చివాసన పోయింది. ఇంక ఇప్పుడు పచ్చి రొయ్యలు వేసేద్దాం. ఒక్కసారి గంట పెట్టి మొత్తం మంచిగా తిప్పుకుందాం. ఇప్పుడు పచ్చి రొయ్యల్లోంచి చాలా వాటర్ వస్తాయండి. సీ ఫుడ్ అంటేనే అందులో చాలా వాటర్ ఉంటుంది. సో ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టి సిమ్లో పెట్టేసామంటే ఇందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి ఇది బాగా ఫ్రై అయిపోతాయి. అయిపోయే వరకు మనం దీన్ని డిస్టర్బ్ చేయకుండా మూత పెట్టేసేద్దాం. మూత పెట్టేసి మంచిగా మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత మన రొయ్యలన్నీ ఇలా రౌండ్ రౌండ్గా అయిపోతాయి, మంచిగా వేగుతాయి, పచ్చివాసన పోతాయి. పోయిన తర్వాత అప్పుడు కారం వేసి మన గోంగూర కలిపేసి మగ్గనిచ్చామంటే మన గోంగూర ప్రాన్స్ రెడీ అయిపోతుంది. సో రొయ్యలు బాగా వేగిన తర్వాత మీకు చూపిస్తాను. రొయ్యలు ఎలా ఉడుకుతున్నాయో చూద్దామా? వావ్, సూపర్ కదా! అంతా చక్కగా వాటర్ అంతా బయటకు వచ్చేసింది. మంచిగా మన రొయ్యలన్నీ ఉడుకుతున్నాయి అన్నమాట. చూసారా, నేను అన్ని ఉల్లిపాయలు అందుకే వేసాను అనమాట. గోంగూర కూడా అసలు ఏమవ్వదు, క్వాంటిటీ ఉడికిపోతే కొంచెమే అవుతుంది. మళ్ళీ తర్వాత పులుపు ఎక్కువ ఉంటుంది. వీటిని బ్యాలెన్స్ చేయడం కోసమే మనము అన్ని ఉల్లిపాయలు వేసామన్నమాట. ఆ పులుపు. రొయ్యలన్నీ ఇప్పుడు ఇలా చక్కగా ఉడకబెడుతున్నాయి కదా. రొయ్యలు చాలా ఫాస్ట్గా ఉడుకుతాయండి, మెత్తగా ఉడుకుతాయి. అందులో అంత వాటర్ కాంటెంటే ఉంటుంది, ఎంతసేపు ఉడికితే. సో ఇప్పుడు ఇందులో మనం కారం వేద్దాం. పచ్చిమిరపకాయలు ఒక 5 వేసాను అంతే, ఇంకా కారంకి ఏం వేయలేదు కాబట్టి ఇంత కారం వేస్తున్నాం. కొద్ది కారం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే గోంగూర కదా, గోంగూరలో కొంచెం కారం ఎక్కువ వేయాలి పులుపుకి. ఒక్కసారి మళ్ళీ కలిపేసుకున్నాం.
మంచిగా ఇలా కలుపుకొని గరం మసాలా పౌడర్ కూడా తీసుకున్నాను నేను, అది కూడా వేసేద్దాం. గరం మసాలా పౌడర్. ఇప్పుడు ఇందులో మనం ఉడకబెట్టుకున్న గోంగూర పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేద్దాం. గోంగూర పేస్ట్ ఉడకబెట్టుకున్నాం కదా, దీన్ని చక్కగా ఇందులో. ఎంత గోంగూర అండి ఇది, చాలా టైం పట్టింది ఒలవడానికి, కడగడానికి. అది ఉడికితే ఎంత అవుతుందో చూడండి. కానీ చాలా పుల్లగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది పుల్ల గోంగూర. సో ఇప్పుడు ఇది మొత్తాన్ని మనం వేసిన గోంగూర పేస్ట్ మొత్తం కూరలో ఇలా కలిపేసుకున్నాం. అంతే. ఇప్పుడు నూనె పైకి తేలే వరకు ఉప్పు కారాలు ఒక్కసారి రుచి చూసుకొని, మనం పులుపు వేసాం కాబట్టి 2 సార్లు ఉప్పు వేసాము. సో ఒక్కసారి టెస్ట్ చేసుకొని కారం ఎలా ఉంది, ఉప్పు ఎలా ఉంది ఒకసారి టెస్ట్ చేసుకొని అప్పుడు కావాలంటే వేసుకోవాలి, లేకపోతే లేదు. ఇప్పుడు చెక్ చేసే టైం మాత్రం ఇదే అనమాట. అన్నీ కలిపేసాం కాబట్టి ఒక్కసారి మూత పెట్టుకొని మన గోంగూర టేస్ట్ మన రొయ్యలకి పట్టేంతసేపు ఉడికించుకొని స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడైతే కొద్దిగా ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. మన గుమగుమలాడే గోంగూర ప్రాన్స్ కర్రీ రెడీ అయిపోయింది. ఎలా అయిందో చూద్దామా? ఇందులో మనం అస్సలు వాటర్ వేయలేదండి. ప్రాన్స్లో ఉండే వాటరు, గోంగూరలో ఉండే వాటరు, ఉల్లిపాయలో ఉండే వాటరు, ఇంతే oil. Tasty tasty curry. Wow, ఇదిగో ఇలా అవుతుంది. నీళ్లు వేసేస్తే నీళ్ళ నీళ్ళగా ఉంటే బాగోదండి. ఇలా ఉంటుంది అనమాట మన కర్రీ. అద్భుతంగా ఇట్లా ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా మంచిగా. ఇంక ఇంతే. ఇంక ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవచ్చు అనమాట. ఆల్మోస్ట్ అయిపోయింది. ఈ పులుపు, ఈ గోంగూరకు ఉండే పులుపు అంతా రొయ్యలకి పడుతుంది. ఎంత టేస్టీగా ఉంటాయో. ఈవెన్ ఉల్లిపాయలు కూడా పుల్ల పుల్లగా ఉంటాయి కదా, మరీ పుల్లగా ఏం ఉండవు తినేలాగా. అందులో మనం తగినన్ని ఉల్లిపాయలు, మసాలాలు, మన ప్రాన్స్ వేసాం కాబట్టి ఉప్పు కారాలు అన్నీ పర్ఫెక్ట్గా, మన మెంతి పౌడరు అవన్నీ వేసాం కదా, చాలా బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చు అనమాట.
సో స్టవ్ అయితే ఆపేస్తున్నాను. ఈ కడాయిలో ఆ వేడున్నంత వరకు మూత పెట్టి మగ్గించుకున్నామంటే ఇంకా పర్ఫెక్ట్గా మన ప్రాన్స్ కర్రీ రెడీ అయిపోతుంది. అయిపోయాక వడ్డించి మరీ చూపిస్తాను మీకు. సో అప్పటి వరకు కొద్దిగా ఈ కడాయికి ఉన్న వేడికి మగ్గనిద్దాం. మన వేడి వేడి గోంగూర ప్రాన్స్ కర్రీ రెడీ. చూపినా? వావ్, ఎంత టెంప్టింగ్ ఉంది కదా చూడ్డానికి. ఇందులో అసలు మనం వాటరే వేయలేదండి. ఆయిల్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే ఇది గోంగూర కదా, పులుపులో కొద్దిగా ఆయిల్ ఉంటేనే ఆ టేస్ట్ ఉంటుందన్నమాట. సో మంచిగా ఇందులో తీసుకుందాం మన ప్రాన్స్. నీళ్ళు నీళ్ళగా చేస్తే బాగోదండి, కొంతమంది వాటర్ వేసి ఉడికిస్తారు, వాళ్ళ వాళ్ళ టేస్ట్ అనుకోండి. కానీ నీళ్ళు నీళ్ళగా ఉంటే బాగోదు. ఇలా గోంగూర కొద్దిగా నూనె ఉండాలి, గరం మసాలా ఫ్లేవరు, ఉప్పు, కారాలు, మెంతి పౌడరు, దాంతోనే మన మొత్తం కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అన్నమాట. ఇంత tasty tasty curry ready. Prawns అన్నీ ఇలా బయటికి వేద్దాం, అసలు కనిపించట్లేదు, అన్ని కలర్లో కలిసిపోయాయి. ఇదండి మన super duper gongura prawns curry. <laughs> So ఇప్పుడైతే టేస్టింగ్ టైం, టేస్ట్ చేద్దాం. మంచిగా ప్రాన్స్ కూడా వేసుకుందాం. ప్రాన్స్, గోంగూర. కాలుతున్నాయి, రెండు కాలుతున్నాయి కాబట్టి స్పూన్ పెట్టినాను. ఎంత బాగా కలుస్తుందో అండి అన్నంలోకి. ఇది అన్నంలో కలవడానికి నీళ్లు పోసి ఉడికించాలి అనుకోకండి, నీళ్ళు నీళ్ళగా ఉంటే అస్సలు బాగోదు కర్రీ. ఇలా ఉంటేనే గోంగూర కర్రీ బాగుంటుంది అనమాట. యాజ్ it is chicken కూడా ఇలాగే, చికెన్ని కొద్దిసేపు మనమైతే ముందు మగ్గనిచ్చి ఉడికిన తర్వాతే గోంగూర పేస్ట్ వేయాలి. ఈవెన్ మటన్లో అయినా తలకాయ కూరలో అయినా ఎందులో అయినా సేమ్ ప్రాసెస్ అనమాట. ముందు గోంగూర చూద్దాం టేస్ట్. ఆహా, అదిరింది అసలు. మన ప్రాన్స్ టేస్ట్ ఎంత బాగుందో. ఎంత తక్కువ ఉడకబెడితే అంత మంచిదండి ప్రాన్స్ మాత్రం. వెంటనే ఉడికిపోతాయి. అది ఎంత ఉంటుంది, మెత్తటి టిష్యూస్, ఊరికనే ఉడికిపోతుంది. ఎక్కువ ఎక్కువ ఉడికిస్తున్న కొద్దీ ప్రాన్స్ గట్టిపడుతూ ఉంటాయి. అద్భుతంగా ఉందండి. చూసారు అన్నంలో ఎలా కలుస్తుందో.
కొంచెం కూర వేసుకున్నా అన్నంలో బాగా కలుస్తుంది, ఇది గోంగూర ఉంటుంది కాబట్టి. సో నీళ్ళు పోసి నీళ్ళు నీళ్ళకు మాత్రం చేయకండి. అద్దిపోయింది అంతే. ఇలా ప్రాన్ని పెట్టుకొని ఇలా తిన్నామంటే, ఇంకా చిన్న చిన్న గాజు రొయ్యలు అని దొరుకుతాయండి, అవి కూడా చాలా బాగుంటాయి. చిన్న చిన్నవి ముద్ద ముద్దకు వస్తూ ఉంటాయి, ఇంకా చాలా బాగుంటాయి. పెద్దవైతే మనకు కొన్నే ముక్కలు వస్తాయి కదా, కానీ ఫ్లేవర్ అన్నిటికీ పడుతుంది కూరకు మొత్తానికి. ఆహా, అమృతం. గోంగూర ఆంధ్రమాత అదిరిపోయింది. తీరిగ్గా తింటా, కాలుతుంది నోరు. ప్రాన్స్ అవి కాలుతున్నాయి కదా, చూసారా ఎంత బాగుందో మన కర్రీ. పైనకి తీస్తాను కొన్ని ప్రాన్స్, అసలు కనిపించలేదు. గోంగూర గ్రీన్ కలర్లో ఉంటుంది కదా, మన ప్రాన్స్ అన్నీ కూడా ఆ కలర్లోకి టర్న్ అయిపోయాయి. సో ఇదండి మన Gongura Prawns Curry. ఫెంటాస్టిక్ కదా, చూస్తుంటే మీకు కూడా నోరూరుతుంది కదా. అస్సలు వాటర్ వేసుకోకండి, ప్రాన్స్లోనే చాలా వాటర్ వస్తాయి. ఇంకా గోంగూర కూడా మనం నీళ్ళు ఉడికితే మెత్త మెత్తగా అయిపోతుంది. సో ఎక్స్ట్రా వేయకుండా దానిలోనే మగ్గించండి, అద్భుతంగా ఉంటుంది టేస్ట్. నీళ్లు వేసి మాత్రం టేస్ట్ పాడు చేయకండి. సో ఇలాంటి మంచి మంచి రుచుల కోసం మాధవి కిచెన్ని చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.